ఓం. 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 భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. असतो मा सद्गमया तमसो मा ज्योतिर्गमया मृत्योर्मा अमृतंगमया। ॐ सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ శాంతి శాంతి శాంతిః. గురుభ్యో నమః. సర్వేభ్యో నమో నమః.
అందరికీ నమస్తే. చాందోగ్య ఉపనిషత్తులో మనం ఎవరి గురించి వింటున్నాం? చర్చ ఎవరిది?
జబాల
సత్యకాముడు. సత్యకాముడు ఏంటి, గౌతమ ముని దగ్గరికి వెళ్తాడు. అతను పెట్టినటువంటి పరీక్షలో నెగ్గుతాడు. అక్కడున్నటువంటి ఒక వృషభం, ఇక ఓ సత్యకామ, నీవు ఏదైతే గురువు ఆజ్ఞను పాటించి సహస్ర ఆవులను చెయ్యాలనుకున్నావో అది పూర్తయింది అని అంటుంది. అని ఏం చెప్తుంది? అక్కడ వృషభమును తీసుకున్నాడు. ఇక ఆ వృషభము మాటలకు విని సత్యకాముడు ఆశ్రమం వైపు బయలుదేరాడు. అంటే ఆవులన్నీ కూడా ముందు ఎటువైపు ఉండే? ఆశ్రమానికి పృష్ఠ భాగం, అంటే కల్పన చేసుకోండి, ఆవులన్నీ ఆశ్రమానికి పృష్ఠ భాగమున అంటే వీపు చూపించినవి, అంటే అంత దూరంగా వెళ్ళిపోయి అటువైపు ముఖము పెట్టి ఆహారాన్ని తీసుకున్నవి. అంటే ఆశ్రమానికి వందల వేల కిలోమీటర్లను మీరు ఊహించుకోవాలి. ఆ ఊహించుకున్నప్పుడు ఆశ్రమానికి గోమాతల యొక్క భాగం వెనుక భాగం ఉండింది. ఇప్పుడు సత్యకాముడు ఏం చేశాడు? ఆ ఆవులని ఎటువైపు తిప్పాడు?
ఆశ్రమానికి ఆశ్రమం వైపు.
తల తిప్పాడు. ఇక ఆవులన్నీ ఇటు తిరిగి ఆశ్రమం వైపు వస్తూ ఉన్నవన్నమాట. అర్థమైందా? చతుర్థ ప్రపాఠకంలోని 6వ ఖండాన్ని మనం ప్రారంభించుకుంటున్నాం. అనిష్టే పాదం వక్తేతి సహశ్వోభూతే గా అభిప్రస్థాపయం చకార తా యత్రాభిసాయం బభూవుః తత్రాగ్నిం ఉపసమాధాయ గా ఉపరుధ్య సమితమాధాయ పశ్చాదగ్నే ప్రాంగోప వివేశ. ఇక వృషభం అంటే ఎద్దు. ఎద్దు చెప్పినట్టుగా సత్యకాముడు ఏం చేశాడు? ఆవులని ఆశ్రమం వైపు తిప్పుతూ ఉన్నాడు.
తిప్పుతాడు.
తిప్పినప్పుడు ఏమైపోయింది? ఆవులు నడుస్తూ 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 వచ్చినవి, ఇంకా ఆశ్రమానికి చేరుకోలేవు. అప్పుడు ఏమైపోయింది? సంధ్యా సమయం అయింది. ఏమైంది? సంధ్యా సమయం. సంధ్యా సమయము కాగానే అక్కడే ఆవులని ఆపేసి సత్యకాముడు ఏం చేశాడు? సమిధలను ఆధానము చేసి ఏంటి పశ్చిమ ముఖుడై అగ్నిహోత్రం చేస్తున్నాడు. మామూలుగా మనం సూర్యోదయ సమయంలో ఎటువైపు ముఖం పెడతాము?
తూర్పు వైపు పెడతాం.
తూర్పు వైపు.
అంటే పూర్వముఖులం అవుతాం. తూర్పు అంటే పూర్వము. ఇప్పుడు సత్యకాముడు సాయంత్రం చేస్తున్నాడు గనక ఎటు ముఖం పెట్టాడు?
పశ్చిమం.
పశ్చిమ ముఖం పెట్టాడు. పెట్టి అగ్నిని పూర్వముఖం పెట్టుకున్నాడు. తను పశ్చిమం వైపు కూర్చున్నాడు, అగ్ని ఏమో పూర్వం వైపు ఉంది. ఉదయము అగ్ని పశ్చిమం వైపు ఉంటది, మన ముఖము
తూర్పు దిక్కు.
తూర్పు వైపు.
తూర్పు అర్థమైందా?
తూర్పు వైపు.
ఇప్పుడు ఇక్కడ అగ్ని ఏమో పూర్వముఖం ఉంది, సత్యకాముడేమో పశ్చిమముగా కూర్చున్నాడు. అర్థమైందా? తమగ్నిరభ్యువాద సత్యకామా ఇతి భగవ హ ఇతి శుశ్రూషావా. ఆ సమయములో వృషభం అంటుంది, ఇప్పుడు నీకు ఉపదేశము అగ్నిదేవత ఇస్తుంది. అందుకనే ఇక్కడ సత్యకామ అంటే అగ్నిదేవుడు సత్యకాముణ్ణి పిలుస్తున్నాడు. అందుకని అక్కడ దీర్ఘం ఉంది. ఓం అంటే దీర్ఘం. అలాగే గురువు కూడా తన శిష్యుల్ని పిలిచేటప్పుడు బాలకా అంటాడు. కానీ అదే శిష్యుడు గురువుని ఆచార్య అనకూడదు. అర్థమైందా? ఆచార్యుడు తన శిష్యుణ్ణి ఎలా పిలుస్తాడు? దీర్ఘంగా పిలుస్తాడు. ఎందుకు? దూరంగా ఉన్న పలకాలి అని. కానీ గురువు పిలిచాడు కదా అని శిష్యుడు కూడా అదే స్వరముతో పిలిస్తే అది నియమోల్లంఘన
తప్పు
మర్యాద
అవుతుంది.
నియమ ఉల్లంఘన.
అర్థమైందా? వెక్కిరించినట్టుగా అవుతుంది. అందుకనే బోబాలక అంటాడు గురువు. అహం ఆగచ్చామి అని అనేస్తాడు శిష్యుడు అక్కడే. ఇక్కడ అలాగే అగ్నిదేవత సత్యకామా అని పిలిచింది. అప్పుడు సత్యకాముడు ఏమన్నాడు? అది వినగానే భగవన్ అని అన్నాడు. భగవన్, నేను ప్రతిశుశ్రావా, నేను మీకు ఏమి సేవ చెయ్యాలి అని అంటున్నాడు. భగవన్, నేను మీకు ఏమి సేవ చెయ్యగలను అంటున్నాడు. అప్పుడు బ్రాహ్మణ సౌమ్యతే పాదం బ్రవాణి ఇతి బ్రవీతుతే భగవానితి తస్మై హోవాచ పృథివీ కళ అంతరిక్షం కళ ద్యౌ కళ సముద్రం కలైష వై సౌమ్య చతుష్కలః పాదో బ్రాహ్మణో అనంతవాన్నామా. అప్పుడు అగ్నిదేవుడు సత్యకాముణ్ణి, హే సౌమ్య, నాకు సేవ తర్వాత చేద్దులే, కానీ ముందు నేను నీకు ఒక మాట చెబుతున్నాను విను. బ్రహ్మకు 4 పాదములున్నవి. బ్రహ్మకు ఎన్ని పాదములున్నవి? 4.
నాలుగు పాదములు ఉన్నవి.
అడుగుతున్నాడు, అవునా, నాకు తెలుపరా అని అంటున్నాడు. ఏమిటి బ్రహ్మకి 4 పాదములా? ఆ పాదములేమిటో నాకు మీరు వివరణ ఇస్తారా అని అంటున్నాడు. అప్పుడు మళ్ళీ ఆ అగ్నిదేవుడు చెప్తున్నాడు, చూడు, ఎవరైతే ఈ బ్రహ్మము యొక్క 4 పాదములను తెలుసుకుంటారో వాళ్ళు అనంతవాన్ అవుతారు. బ్రహ్మము యొక్క 4 పాదములను తెలుసుకున్నవాడు అనంతవాన్ అవుతాడు. ఈ అనంతవాన్ అవుతాడు, బ్రహ్మముకు 4 పాదములున్నవి అని ఈ ఉపదేశము ఎవరు ఎవనికిస్తున్నారు?
అగ్నిదేవుడు సత్యకామునికి
అగ్నిదేవుడు
అగ్నిదేవుడు సత్యకాముడికి ఇస్తున్నాడు.
దేవుడు
ఇస్తున్నాడు. సత్యకాముడు అప్పుడు ఏం చేస్తున్నాడు? అగ్నిహోత్రం చేస్తున్నాడు.
అగ్నిహోత్రం.
అగ్నిహోత్రం చేస్తున్నాడు.
మీకు ఇప్పుడు ఇక్కడ యజ్ఞం యొక్క రూపం చూసుకోండి, యజ్ఞం ఎలా వ్యాప్తింపబడుతుందో గమనించుకోండి. ఆ 4 కళలు ఏమిటి అంటే పృథివీ, అంతరిక్ష, ద్యౌహు, సముద్ర అన్నాడు. ఓ సత్యకామ, ఏమిటి అవి? పృథివీ, అంతరిక్షము, ద్యౌహు, సముద్రం.
సముద్రం.
4 పేర్లు రాసుకోండి. మీకు ఇప్పుడు యజ్ఞం యొక్క ఈ యజ్ఞము ఎంత వ్యాపకమో మీకు ఇక్కడ అర్థమైపోతుంది. పృథివీ, అంతరిక్షము, ద్యౌహు, సముద్రం. వీటి పక్కన కళ యాడ్ చేశాడు. పృథివీ కళ, అంతరిక్ష కళ, ద్యౌ కళ, సముద్ర కళ. ఏమన్నాడు?
అగ్నిదేవుడు ఏమని చెప్పాడు? పేరు చెప్పండి.
4 కళలు ఉన్నాయని చెప్పాడు.
పృథ్వీ కళ, అంతరిక్ష కళ, కళ, సముద్ర కళ.
ఇక్కడ మీరు ఊహించగలుగుతారా? ఏ మానవుడైతే అగ్నిహోత్రము చేస్తున్నాడో ఆ ధూమం ఎక్కడెక్కడికి వెళ్తుంది?
4 లోకాలకి వెళ్తుంది.
పృథివీ, అంతరిక్షము, ద్యౌ, సముద్రము.
నాలుగు లోకాలకి.
అర్థమైందా? అది ఇక్కడ చెప్తున్నాడు. అర్థమైందా? మళ్ళీ ఏం చెప్తున్నాడు? సాయ ఏతమేవం విద్వాన్ చతుష్కాలం పాదం బ్రాహ్మణో అనంతవాన్ నిత్యముపాసతే అనంతవాన్ అస్మిన్ లోకే భవతి అనంతవతోహ లోకాన్ జయతి. య ఏతమేవం విద్వాన్ చతుష్కలం పాదం బ్రాహ్మణో అనంతవాన్ నిత్యుపాసతే. ఏ మానవుడైతే ఈ బ్రహ్మ యొక్క ఈ నాలుగు కళలను అనగా ఈ అనంతమైనటువంటి రహస్యాన్ని తెలుసుకుంటాడో, తెలుసుకుని అతనిని ఉపాసిస్తున్నాడో, అలా ఉపాసించినటువంటి వ్యక్తి ఏమవుతున్నాడు? అనంతవాన్ అవుతున్నాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? ఏ మానవుడైతే యజ్ఞము చేస్తాడో ఆ యజ్ఞం చేసినప్పుడు యజ్ఞ ఫలాన్ని ఎవరికి సమర్పిస్తున్నాడు?
పరమాత్మనికి.
పరమాత్మకి సమర్పిస్తున్నాడు. ఇప్పుడు మనం యజ్ఞంలో ఆహుతి వేసాం. వేసిన తర్వాత హే పరమాత్మ నన్ను ధనికుడను చెయ్యు అన్నప్పుడు మనం ఎక్కడ ఆగిపోయినట్టు? ఈ నాలుగు కళల్లో
ఇక్కడే పృథ్వీలో, ఇక్కడే.
పృథ్వీ దగ్గర అయిపోయినట్టు.
వరకే ఆగిపోయినట్టు. ఏ మానవుడైతే యజ్ఞం చేస్తున్నప్పుడు కేవలం పరమాత్మని యొక్క ఆజ్ఞాని చేస్తున్నాడో అప్పుడు ఆ మానవుడు ఎక్కడ వ్యాప్తి చెందుతున్నాడు?
ఈ నాలుగు లోకాలలో వ్యాప్తి
నాలుగు కళలు.
నాలుగు లోకాలకి.
లో
నాలుగు లోకాలలో వ్యాప్తి చెంది ఎక్కడికి వెళ్తున్నాడు? ఆ నాలుగు లోకాలలో
అనంతం
పరమాత్మ.
ఎవరైతే ఉన్నారో ఆ బ్రహ్మని
పొందుతున్నాడు.
ఏం తెలుసుకుంటారు. అర్థమైందా? ఏం చెప్తున్నాడు? ఏ మానవుడైతే అగ్నిహోత్రము చేస్తాడో ఆ అగ్నిహోత్రాన్ని పరమాత్మనికి సమర్పిస్తాడో ఆ రహస్యమైనటువంటి విషయాలను ఏ మానవుడైతే తెలుసుకుంటాడో అతను ఏమైపోతున్నాడు? అనంతవాన్ అవుతున్నాడు. ఏమవుతున్నాడు?
అనంతవాన్.
అనంత.
అనంతవాన్ అవుతున్నాడు.
ఒకవేళ యజ్ఞం చేసిన తర్వాత పక్కావిడకేమో బంగారం వచ్చింది, మీకు మాత్రం బంగారం రాలేదు. ఇద్దరు యజ్ఞం చేశారు, పక్క వాళ్ళు భవనాలు కట్టుకున్నారు, వాహనాలు కట్టుకున్నారు, మీకేమి రాలేవు. ఇప్పుడు మీరు ఏం చేస్తారు?
యజ్ఞమే చేస్తాం, రాకపోయినా.
రాకుండా చెయ్యాలి.
ఎందుకు? మన యజ్ఞము వాళ్ళ యజ్ఞ ఫలం పృథ్వీ వరకే పరిమితమైంది. మన యజ్ఞము
నాలుగు లోకాల వరకు పరిమితం కావాలి.
నాలుగు లోకాలు, ఆ లోకాలకు అధిపతి అయిన పరమాత్మని వరకు
చేరుకుంది.
చేరుకుంది. కాబట్టి మనం ఆదివాన్ అవ్వలే, మనం ఏమయ్యాము? అనంతవాన్ అయ్యాం.
అంతవాన్.
అర్థమైందా? మనం ఏమయ్యాము? అంతవాన్ అవ్వలే, అనంతవాన్ అవుతాం.
అనంతవాన్ అవుతాము.
అర్థమైందా? ఏ మానవుడైతే యజ్ఞం యొక్క ఫలమును పృథివీ యొక్క ఐశ్వర్యముల కొరకు కాకుండా నిష్కామ కర్మతో చేస్తాడో అతను అంతవాన్ కాకుండా ఏమవుతున్నాడు?
అనంతవాన్
అనంతవాన్ అవుతున్నాడు. ఇప్పుడు నిరాశ పెరిగిందా తగ్గిందా?
పెరిగింది.
యజ్ఞం చేయాలనిపిస్తుందా? యజ్ఞం చేస్తే ఏమి లాభం అనిపిస్తుందా?
చేయాలనిపిస్తుంది.
లేదు, అలా అనుకుంటే చెయ్యాలి.
సరేనా? ఇంతటితో ఈ అంశాన్ని ఇక్కడే సమాప్తం చేసుకున్నాం. ఓ
మాతా.